Hi friends, welcome back to our channel. Today ఒక బ్యూటిఫుల్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది యూకో బ్యాంక్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి notification, apprenticeship related notification friends. ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చి twenty one October thirtieth October వరకు టైం ఉంది. సో ఎన్ని ఏమి వ్యాకెన్సీస్ ఉన్నాయో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అయితే ఓవరాల్గా సెవెన్ వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ తెలంగాణ చూసుకున్నట్లయితే మనకి ఎయిట్ వ్యాకెన్సీస్ ఉన్నాయి. అలా different different states, different different number of vacancies ఉన్నాయి. ఓవరాల్గా ఫైవ్ థర్టీ టూ వ్యాకెన్సీస్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేటప్పటికి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి ఫ్రెండ్స్, గ్రాడ్యుయేట్ డిగ్రీ అయి ఉండాలి. And duration of training one year date of contract, అంటే వన్ ఇయర్ వరకు వాళ్ళ కాంట్రాక్ట్ పీరియడ్ అని చెప్పారు. దీనికి స్టైఫండ్ పదిహేను వేలు ఇస్తారు ఫ్రెండ్స్. యూకో బ్యాంక్ అయితే పదివేల ఐదు వందలు మంత్లీ బేసిస్ కింద పేమెంట్ చేస్తుంది. గవర్నమెంట్ షేర్ ఏమో నాలుగు వేల ఐదు వందలు. టోటల్గా ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్ అనేది వీళ్ళు మనకి స్టైఫండ్ కింద ఇవ్వటం జరిగింది. టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్, ఇది మనకి లోకల్, మీరు ఏ స్టేట్కి అయితే అప్లై చేస్తారో ఆ కన్సర్న్డ్ లోకల్ లాంగ్వేజ్లోనే మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. So next mode of selection, దీనికి ఒక ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది వీళ్ళు కండక్ట్ చేస్తారు. దీనికి ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. General awareness twenty five questions twenty five marks, general English twenty five questions twenty five marks, reason reasoning ability twenty five questions twenty five marks, quants twenty five questions twenty five marks. So this is the based C B T అనేది ఒకటి వీళ్ళు కండక్ట్ చేస్తారు. ఇందులో కనుక క్వాలిఫై అయినట్లయితే వాళ్ళు మిమ్మల్ని తీసుకొని మీకు కా ట్రైనింగ్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఓవరాల్గా ఇది ఎగ్జామినేషన్ ఫీ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీకి ఫీజు అయితే లేదు. P W D candidates four hundred, general O B C E W S క్యాండిడేట్స్కి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ అని కూడా అన్నారు. ఒకసారి మీరు నోటిఫికేషన్ త్రూ చెక్ చేయండి. ఇన్ కేస్ ఈ నోటిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, I will reply for you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you friends, have a nice day.